హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ వంట పని అన్నీ కూడా ఇప్పుడు ఈరోజు మీకు షేర్ చేస్తానండి. ఈరోజు ఏకాదశి అన్నీ కూడాను అవి రకరకాలు తింటూ ఉంటాం కదా. ఏకాదశి అనగానే ఉల్లిపాయ లేకుండా కొంతమంది తింటారు, ఉల్లిపాయతో కొంతమంది తింటారు. సరే, అలాగే ఈరోజు మాకు రెండు రకాలండి. ఒకళ్ళకి స్నాక్ అంటే రెసిపీ అయితే మీకు షేర్ చేస్తాను. ఇంతకుముందు కూడా మీకు షేర్ చేసిందే, కాకపోతే చిన్న చిన్న మార్పులతో ఆ స్నాక్ ఎలా చేసుకోవాలి అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఏకాదశి అనేసరికి కొంతమంది ఉల్లిపాయలు తినరు, అలాంటి వాళ్ళకి ఎలా మనం అప్పటికప్పుడు ఎలా చేసి పెట్టాలి అన్నది వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా పూజ అయితే చేసేసుకుందామని ఇలా పూజ గదిలోకి అయితే వచ్చేసానండి. ఇంకా అలంకరణ ఈరోజు మాకు ఏకాదశి పూజ అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. అలంకరణ అది మందారం పూలు మా ఇంట్లోనే ఉంటుందండి. ఇప్పుడే సన్నజాజి కూడా వేసాము, అది ఇంకా చిగురు వస్తుంది. పువ్వులు అవి కూడా ఇంతకుముందు కూడా మాకు సన్నజాజి చెట్లు బాగా ఎక్కువ పువ్వులే పూసాయండి. కాకపోతే ఈరోజు మందారంతోనూ ఇలా దీంతోనూ అలంకరించుకుని ఇలా పూజ చేసేసుకున్నాను. ఏకాదశి పూజ అనేసరికి చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది నిలారాలు ఉంటూ ఉంటారు, ఉల్లిపాయ తినకుండా కొంతమంది చేసుకుంటూ ఉంటారు. ఈరోజు అలాగే మాకు రెండు ఉల్లిపాయ లేకుండా అప్పటికప్పుడు మనం ఎలా చేసుకోవాలి, అప్పటికప్పుడు ఎలా స్నాక్ ఉల్లిపాయ తిన్న వాళ్ళకి ఎలా స్నాక్ చేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తాను. ఈరోజు స్ట్రెస్ రిలీఫ్ కూడా మీకు మంచి టిప్ అయితే చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి తలనొప్పి అది వేసినప్పుడు కూడా ఎలాగని నేను చూపిస్తాను. ఇప్పుడు స్నాక్ అయితే నేను తీసేసుకున్నానండి. ఉల్లిపాయలు, ఇలా క్యారెట్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దానికి ఒక బౌల్ అయితే తీసుకున్నాను మిక్సింగ్ చేసుకోవడానికి. తపాలా రొట్టెని ఇంతకుముందే నేను మీకు షేర్ చేశాను, కాకపోతే అందులో చిన్న చిన్న మార్పులతో ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనకి ఎంత పిండి ఉంటే మనకి ఎంత కావాలి అని అనుకుంటే కన్సిస్టెన్సీ దానికి తగ్గట్టు ఉప్పు పిండి అది తీసుకుని ముందైతే పిండి కలుపుకోవడానికి వేడి నీళ్ళు అయితే పెట్టుకోవాలండి. అందుకు ఈ పిండి మనం కలుపుకుని సిద్ధం చేసుకునే లోపల వేడెక్కడానికి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఉప్పు అది వేసుకున్నాం కదా, దీన్ని పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న మిరపకాయలైనా అవనండి, కరివేపాకు, ఈ క్యారెట్ అన్నీ కూడా తురుముకుని పెట్టుకున్నాం కదా, ఈ పిండిలో మిక్స్ చేసుకుని మనం మిక్స్ చేసుకుని ఉల్లిపాయలు అన్నీ కూడా మిక్స్ చేసుకుని మనం రెడీగా సిద్ధం చేసుకోవాలండి నీళ్ళు వేడెక్కే లోపల. ఇంతకుముందు నేను షేర్ చేసిన దాంట్లో ఉప్పు కారం అలా వేసుకుని ఉల్లిపాయలు అవి వేసేసుకోవడమే. కాకపోతే ఇందులో కారం వేయకుండా మనకున్న క్యారెట్ని మనం ఎలా ఎలా యూస్ చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు ఇలా క్యారెట్ అన్ని పిండిలో బాగా మనం కలిపేసుకోవాలి. ఈలోగా నీళ్లు కూడా మనకు వేడెక్కిపోతాయి. ఈలోగా నాకు శనగపప్పు కూడా పొద్దున్నే నానపెట్టేసుకుని ఉంచుకున్నాను. మీకు ఇంతకుముందు షేర్ చేసినప్పుడు కూడా శనగపప్పు వేసి చూపించాను కదా, అలాగే ఈరోజు శనగపప్పు కూడా మనం ఒక పిడికెడు శనగపప్పు ఇందులో మనకు కావాల్సినంత మనం చూసుకుని ఇలా మిక్స్ చేసుకుని త మనం నానపెట్టుకుని ముందు ఉంచుకున్నది మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ వేడి కూడా నీళ్ళు ఎక్కిపోయాయి కదండి, వేడి మరుగులు వచ్చేసాయి. ఈ వేడి నీళ్ళతో మనం అదే పిండిని మనం కలుపుకోవాలండి.
ఇది అప్పటికప్పుడు మనం డీప్ ఫ్రై లేకుండా మనకి అప్పటికప్పుడు స్నాక్ రెసిపీ అనగానే పిల్లలు ఇష్టంగా స్కూల్ నుంచి రాగానే కూడా మనకి ఏంటి చేసి పెట్టాలని అనుకుంటున్నప్పుడు ఇది రెడీగా పది నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. ఇందులో చేసుకోవాల్సింది మనం ఆ క్యారెట్ రెడీగా పెట్టుకోవడం, తర్వాత వెజిటేబుల్స్ ఏది ఉంటే అది యాడ్ చేసుకుంటూ ఇలా వేడి నీళ్ళు పోసుకుంటూ దానికి మిక్స్ చేసుకోవాలి. మనకి పిండికి పదును మనం చూసుకోవాలండి. మనకి రొట్టెకి ఒత్తుకున్నంత వరకు అంటే మనకి కన్సిస్టెన్సీ చూసుకుంటూ పిండి మెత్తగా కలుపుకోవాలి. ఇలాగా మనకు అంటుకోకుండా ఉంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు అన్నీ మనం మిక్స్ చేసుకుని క్యారెట్ తురుము అన్నీ ఇలా మిక్స్ చేసుకునేది. ఇంకా నేను చూసారు కదా, ఇది చిన్న పిల్లలైనా తినచ్చండి. అంటే నేను చెప్తున్నది పదేళ్ల లోపైనా సరే కారం అది ఎక్కువ లేకుండా కూడా ఇది మనం తినచ్చు. ఇప్పుడు పిండి అయితే పక్కన పెట్టేసుకున్నాం కదండి కలిపేసి. ఇప్పుడు దద్దోజనానికి తాలింపు వేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా ఉల్లిపాయ తినని వాళ్ళు కూడా ఉంటారు. అప్పటికప్పుడు వాళ్ళకి టిఫిన్ రెసిపీ ఏం చేసుకోవాలి అన్నది మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా రైస్ ఉండిపోయినా సరే, రైస్ మనకు అప్పటికప్పుడు ఉండిపోయినా సరే ఇలా కర్డ్ రైస్ని మనం ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ దద్దోజనానికి రకరకాలుగా వాడుతూ ఉంటారు ప్రసాదాల్లోకి. ఎలా అయినా మనం తయారు చేసుకోవచ్చండి, మన ఇష్టమే. ఇందులో ఫ్రూట్స్ వేసుకుంటారు, ఆవాలు జీలకర్ర అయితే నేనేసి ఇప్పుడు పోపు అది వేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. కొంచెం నేను మిరియాలు వేసుకుంటున్నాను. మిరియాలు ఆప్షనల్, మీకు కావాలంటే నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇప్పుడు ఒక ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు, కరివేపాకు అన్నీ కూడా ఇలా తీ సిద్ధం చేసుకున్నది నేను ఇలా తాలింపులో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు దద్దోజనం అనేసరికి రకరకాలుగా మనం చేసుకుంటూ ఉంటాం. దీనికి పెరుగు ముఖ్యం అండి. మాకైతే ఆవు పాలు పెరుగు ఉంటుంది. మనం కలుపుకోవడంలో కమ్మటి పెరుగు కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇంగువ కొంచెం దంచుకుని వేసుకుంటున్నాను. మీ దగ్గర పొడి ఇంగువ ఉంటే పొడి ఇంగువ వేసుకోండి. కొంచెం మినప్పప్పు వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు కొంచెం మినప్పప్పు ఇలా పో పోపు అలా వేసుకుని మనం ఇలా ఇంగు మస్ట్ అండి. ఇంగు వేసుకుంటే మన దద్దోజనం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు అన్నం అది ఉంది కదండి, అందులో ఇలా మనం సిద్ధం చేసుకుని ఇలా పెట్టుకున్న తాలింపు ఇందులో వేసేసుకోవాలి. అందరూ కూడా పెరుగు కలిపాక తాలింపు వేస్తారు. అలా కాకుండా ముందు తాలింపు కలిపేసుకుని తగినంత ఉప్పు ఇప్పుడే కలిపేసుకుని మనం ఇలా మొత్తం కలిపేసుకున్నాక అప్పుడు పెరుగు యాడ్ చేసుకుంటే తాలింపు ఒక మనకి ఘాటు అది ఆ టేస్ట్ కూడా అన్నంలో ఫస్ట్ యాడ్ అవుతుందండి. ముందే పెరుగేసి కలిపేస్తే మనకి మళ్ళీ వేడి దాని మీద వేడి తాలింపు ఉంటుంది కదా, వే పెరుగు మీద వేడిగా పడుతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఇలా తాలింపులో ముందు అన్నం కలిపేసి ఆ తర్వాత మనం ఉప్పు అన్నీ కలిపేసుకున్నాక పెరుగేసుకోవాలి. పెరుగులో ఉన్న ఫస్ట్ తేట ఉంటుంది కదండి, అది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. చాలా విటమిన్స్, మినరల్స్, అందులో కావాల్సిన ప్రోబయాటిక్స్ అన్నీ ఉంటాయండి. ఆ నీళ్ళతో పాటు మనం దద్దోజనం ఇలా కలిపేసుకోవాలి. పాలు ఇప్పుడు నీళ్ళ లేకుండా ఎలా ఎక్కడ ఉంటున్నాయండి అన్నీ కూడాను మనకి ఇలాంటి పాలే వస్తున్నాయి. కాకపోతే ఆవు పాలు మేము ప్రిఫర్ చేస్తాం కాబట్టి అది ఎందులో ఎంత నీళ్లున్నా సరే ఇలా అదే ప్రిఫర్ చేసుకుని ఇలా దద్దోజనం అయితే ఇప్పుడు కలిపేసుకున్నాను. ఇందులో దానిమ్మ గింజలు వేసుకోవచ్చు, ద్రాక్ష పళ్ళు వేసుకోవచ్చు, రకరకాలు. ఇంక ఇప్పుడు పిండి అయితే నేను ముందు కలిపేసుకున్నది నానిపోయింది కదండి. పెనం అయితే క్లీన్ చేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా ఆ పిండి దీని మీద ఒత్తేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలాగా మన రౌండ్గా బాల్ లాగా ఇలా చేసుకుని అలా మనం ఒత్తేసుకోవచ్చు. కాకపోతే మీరు పొయ్యి వెలిగించక ముందు ఒత్తుకుని కూడా పెట్టుకోవచ్చు. నేనైతే నాకు అలవాటు కాబట్టి పెట్టేశాను. కొంతమంది బిగినర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి వేడి అనిపించినా సరే ఏదైనా అనిపించినా సరే ఇలా అవాయిడ్ చేసి తర్వాత పొయ్యి వెలిగించుకోండి. ఎందుకంటే నేను మధ్యలో కన్నాలు కూడా ఇప్పుడు పెడతానండి, అందుకు చెప్తున్నాను. పెనం ఏదైనా వేడిగా ఉండి తగిలినట్టు అనిపిస్తే బిగినర్స్కి కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా ముందు వేడెక్కక ముందే మనం ఇలా ఒత్తుకుని కూడా మనం పెట్టుకోవచ్చు. నేనైతే నాకు అలవాటుగా నేను తొందరగా చేసేస్తాను కాబట్టి ఇలా నేను ముందు పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని శుభ్రం చేసుకున్నాక అప్పుడు ఒత్తుకుని ఇలా కన్నాలు పెట్టుకుంటున్నాను. ఇలా మనం కన్నాలు పెట్టుకోవడం మూలాన లోపల దాకా మనకి కాలుతుందండి. మామూలుగా ఒత్తేసుకోవచ్చు, చిన్న చిన్న బిళ్ళల్లాగా కూడా మనం వేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఒకేసారి అయిపోవడానికి పూర్వం అయితే ఇలాగే చేసి పెట్టేవారండి. అదే మా అమ్మ అది చేసి పెట్టేది మాకు స్కూల్ నుంచి రాగానే తపాలా రొట్టె తపాలా రొట్టె అని ఎక్కువ తినేవాళ్ళు. నా పెళ్ళయ్యాక ఇది చేసుకోవడం తక్కువేనండి. మా పెద్ద అబ్బాయికి ఇష్టం అన్నాడు, ఈరోజు అయితే చేసుకుందాం అని చెప్పి నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ కన్నాల్లో కూడా కొంచెం కొంచెం మనం నూనె వేసుకుని మొత్తం కాలనివ్వాలండి. ఇలా వెజిటబుల్స్ అన్నిట్లోనూ యాడ్ చేయడం మూలాన మనకి టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, తర్వాత ఏమో మనకి హెల్దీ కూడానండి. ఈరోజు ఇంక ఇది ఒత్తుకుని ఇవన్నీ కాల్చుకునే లోపల మీకు ఒక టిప్ చెప్తానన్నాను కదా, హెల్దీ టిప్ అనుకోండి, హెయిర్ టిప్ అనుకోండి, రకరకాలు మనకి స్ట్రెస్ రిలీఫ్ కోసం నేను ఈరోజు అయితే ఆయిల్ చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే మనకి రకరకాలుగా మన స్ట్రెస్ అనేసరికి రకరకాలుగా మనం వాడుతూ ఉంటాము, మనకి ఏది పనిచేయనట్టు అనిపిస్తూ ఉంటుంది, మనం స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతాము, జలుబు అంటాము, కొంతమంది హెడేక్ అంటాము, అలాగ అనుకుంటూ ఉంటాం కదా. దానికి ఒక మంచి టిప్ అయితే చెప్తాను. ఇప్పుడు ఇంకా ఇలా కూడా రెండో పక్క కూడా ఇంకో ప్యాన్ పెట్టుకుని రెండు ఇలా కాల్చి కాలనిచ్చేద్దామండి. కాలనిచ్చేయాలి, రెండు ఒకేసారి అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా ఆయిల్ చెప్తాను అన్నాను కదండి, దానికైతే నేను ఆయిల్ తీసుకుని వచ్చేసాను. అంటే హెడేక్ కోసం మీకు రిలీఫ్ కోసం చెప్తాను అన్నాను కదా. నేను ఇంతకుముందు చాలా స్ట్రెస్ అది ఫీల్ అయ్యేదానండి, ఎక్కువ జలుబు, హెయిర్ లాస్ అన్నీ దాని మూలానే ఎక్కువ అయిపోతూ ఉండేదండి. దానికి నేను ఏదైనా ఒక రిలీఫ్ కోసం ఏదైనా వాడ వెతుకుతూ ఉంటే నాకు ఇదైతే కనిపించింది, హిమగిరి అంటారండి దీన్ని. ఈ ఆయిల్ మనం తలకు అప్లై చేస్తే వంద రకాలుగా పనిచేస్తుందండి. మనకి స్ట్రెస్ రిలీఫే కాదు, మనకి కళ్ళుకి మనకి కొంచెం ఈ మొబైల్స్ అవి చూస్తూ మనకి కొంచెం స్ట్రెస్గా అనిపిస్తూ ఉంటుంది, కళ్ళు లాగినట్టు ఉంటుంది. అలాంటప్పుడు హెడేక్ అయినా సరే, కళ్ళకి స్ట్రెస్ అయినా సరే, హెయిర్ లాస్ అయినా సరే, డాండ్రఫ్ అయినా సరే, స్కిన్ డిసీజెస్ అయినా సరే అన్నిటికీ కూడా ఇది పది పది రకాలుగా యూస్ అవుతుందండి. అందుకే ఇది చూపిస్తున్నాను. జనరల్గా హెడేక్ అనగానే మైగ్రేన్ అని రకరకాలుగా ఎంతో దూరం దాకా వెళ్ళిపోయి ఏదో మాత్రలు వేసుకుని ఏదేదో ట్రై చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇది ముందు మన ఫస్ట్ రెమెడీ కింద, అంటే ఫస్ట్ ఎయిడ్ కింద మనం చాలా బాగా యూస్ చేసుకుని చూసుకోవచ్చండి. మనం హెయిర్కి మామూలుగా అప్లై చేసుకుని మసాజ్ చేసుకుని ఒక అరగంట పాటు ఉండనిచ్చేస్తే మనకి నిజంగా స్ట్రెస్ రిలీఫ్ వచ్చేస్తుంది, మనకి హెడేక్స్ ఏమైనా ఉంటే తగ్గిపోతుంది.
చల్లగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది క్యాంఫర్ ఉందండి, అంటే మనకి కర్పూరం ఉంది ఇందులో, తర్వాత మింట్ ఉంది, మనకి రకరకాలుగా ఒక పది రకాల మూలికలు అయితే ఇందులో. ఇది ప్యూర్ ఆయుర్వేదిక్ అండి, మనకి ఇందులో ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇది మెడిసినల్ వాల్యూతో ఉన్నదండి. మీకే స్మెల్ చూస్తే తెలిసిపోతుంది. ఈ కర్పూరం స్మెల్తోనూ దీంతోనూ మనకి నిద్ర పట్టకపోవడం అని అనుకుంటూ ఉంటాము, నిద్ర పట్టకుండా కొన్నాళ్ళు ఉంటుంది. అలాంటప్పుడు మనం మాత్ర వేసుకుని నిద్రపోతూ ఉంటాం. అలా కాకుండా ఈ హెయిర్ ఆయిల్ మసాజ్ చేసుకుని మనకు చూసుకుంటే పదే పది నిమిషాల్లో మనకి హాయిగా నిద్ర కూడా పడుతుందండి. హెడేక్ కూడా రిలీఫ్ వస్తుంది, స్ట్రెస్ రిలీఫ్ అండి. హెయిర్ లాస్కైనా సరే, ఎక్కువ జుట్టు ఊడిపోతున్నా సరే ఇది నాకు బాగా పనిచేసిందండి. అందుకని ఇది రివ్యూ ఇద్దామని మీకు చూపిస్తున్నాను. అదే నేను వాడుతున్న చూపిస్తున్నాను. ఎవరైనా ఈ సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ తైలం మాత్రం తెప్పించుకోండి. ఇది హిమగిరి తైలం అంటారు. ఇది న్యాచురల్గా ఆన్లైన్లో అయినా ఉంటుంది, ఆయుర్వేదిక్ షాపుల్లో అయినా ఉంటుంది, ఎలా అయినా మనం ఇది చూసి మనం తెప్పించుకోవచ్చండి. ఇందులో మనకి పాంప్లెట్ ఉంటుంది, మనం ఎలా వాడుకోవాలి, దేని దేనికి పనికొస్తుంది అన్నది కూడా ఉంటుంది. నార్మల్గా మీరు కోకోనట్ హెయిర్ ఆయిల్ వాడే బదులు ఇది వాడి చూడండి, చాలా బాగుంటుంది. మనకు పది రకాలుగా పనిచేస్తుంది అన్నది నేను వాడింది, నాకు నచ్చింది, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా హిమగిరి ఆయిల్ గురించి ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఫోటో అయితే దగ్గరికి పెడుతున్నాను. ఇదిగోండి హిమగిరి అని అంటూ ఉంటారు. మీకు కావాలంటే ఆన్లైన్లో అయినా దొరుకుతుంది, లేకపోతే ఆయుర్వేదిక్ షాపుల్లో అయినా దొరుకుతుందండి. ఇదిగోండి ఇప్పుడు ఇంకా అట్టు అయితే అదే నాకు రొట్టె అయితే కాలిపోయింది, ఇటు అటు తిరగేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా చేసుకున్నా సరేనండి, ఎవరైనా తినదగింది, ఎవరైనా తినే రకంగా ఇప్పుడు నేను చూపించాను. అంటే మనం తపాలా రొట్టి అనగానే నేను ఇంతకు ముందు చూపించింది మీకు ఇది కూడా చూపించాను కదా, అదే నా కారం వేసుకుని అన్నీ చేసుకున్నది ఉల్లిపాయతోనే మాత్రం చూపించాను. కాకపోతే ఈరోజు క్యారెట్తో కూడా ఇలా పిల్లలకి ఇష్టంగా మనకి హెల్తీగా కూడా తీసుకుని పెట్టుకోవచ్చు అని చెప్పి ఇలా మనం ఉన్న క్యారెట్లను మనం ఎందులో అయినా యాడ్ చేయడానికి మనం ప్రయత్నిస్తుంటే మన కంటికి కూడా మంచిదే అనుకుంటాం కదా, అందుకు ఇందులో చేసింది నేను చూపించానండి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. టేస్ట్ నిజంగానే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఎందుకంటే ఇదేమి మన మసాలాలు, గరం మసాలాలు అవేమి వేయకుండా, ఆయిల్ డీప్ ఫ్రై కూడా లేకుండా చాలా సూపర్గా ఉందండి. నిజంగా చెప్తున్నాను, డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో ఎలా ఉన్నదని మెన్షన్ చేసి చెప్పండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు ఇంక ఈ హెయిర్ ఆయిల్ కూడా వాడి తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో మీ రివ్యూని మాకు షేర్ చేయండి. నేను బాగుందన్నది మీకు షేర్ చేశాను ఇప్పుడు ఇందులో.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.